నమస్తే అండి, మీ పేరు?
నా పేరు నాగరాజ్ అండి.
ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను ప్రైవేట్ స్కూల్ టీచర్నండి.
రైట్, ఎక్కడ సార్ మీది?
తుళ్ళూరు అండి, అమరావతి.
తుళ్ళూరు, అమరావతి ప్రాంతం అండి. ఏంటండి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ప్రస్తుతం అయితే అమరావతికి చట్టబద్ధత కల్పించాలనే ఒక అంశం అయితే పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉన్న తరుణంలో నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఇక్కడ ఎలాంటి మౌలిక సదుపాయాలు లేవు, ఇక్కడ కన్స్ట్రక్షన్స్ స్టార్ట్ చేయాలన్నా నిర్మాణాలు ముందుకు తీసుకెళ్లాలన్నా సరే లక్ష కోట్లు అవసరం అవుతాయి. ఇప్పుడు మళ్ళీ రెండోసారి ల్యాండ్ పూలింగ్ తీసుకున్నారు, దానికో లక్ష కోట్లు అవుతాయి. రెండు లక్షల కోట్ల రూపాయలు ఈరోజు అమరావతికి పెట్టడం అవసరమా అని చెప్పేసి ఆ డబ్బు ఎక్కడి నుంచి పట్టుకొస్తారని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. ఎలా చూస్తారు అసలు ఒక టీచర్గా, ఈ ప్రాంతవాసిగా జగన్మోహన్ రెడ్డి గారు వ్యాఖ్యలను ఎంతవరకు సమర్థిస్తారు?
ముందు ఒక టీచర్గా నేను ఒక మాట చెప్తున్నానండి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక రాజధాని అనేటువంటిది నదీ తీర ప్రాంతాల్లో, నది గర్భంలో కడుతున్నారని చెప్పని అన్నారు. చరిత్రలో చూసుకున్నటువంటిదైతే ఏ రాజధాని చూసుకున్నా, సింధులోయ నాగరికత కాడ నుంచి ఏది చూసుకున్నా కూడా నదీ తీర ప్రాంతంలోనే ఉండేయండి.
అవునండి.
అదే మన భారతదేశంలో చూసుకున్నటువంటితే బాంబే, ఢిల్లీ, కోల్కతా ఇవి ఏదైనా కూడా అటు సముద్రం ప్రక్కన, నది ప్రక్కనే ఉండే. అంత దాకెందుకండి, ఇదే జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నం మూడు రాజధానిలో ఒకటన్నప్పుడు ఏ ఉద్దేశంతో మీరు విశాఖపట్నాన్ని ఇచ్చేశారు? అక్కడ సముద్రం లేదా సముద్ర తీరం కదా.
ఎస్, అవునండి.
అంటే మీరు మీరు అధికారంలో ఉండారు కాబట్టి ఏది మాట్లాడినా చెల్లుబాటు అయిద్దనే. మీకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, మరి ముఖ్యంగా మా దళిత ఎస్సీ ఎస్టీ బీసీ అన్నారు కదా, మేమే నీకు అధికారం ఇచ్చాము. ఎందుకనంటే ఒక్క ఛాన్సు ఒక్క ఛాన్స్ అంటే మీ నాన్నగారి పరిపాలన దృష్టిలో పెట్టుకొని అదే కుమారుడుగా బాగుంటుంది అని చెప్పనే అధికారం మేము మీకు ఇచ్చాం. కానీ మీరు దాన్ని చెయ్యకపోగా మా మీదే తిరిగి మళ్ళీ కేసులు పెట్టి ఎస్సీ ఎస్టీల మీద అట్రాసిటీ యాక్ట్ పెడతారా మీరు? ఎక్కడన్నా ఉందా? అంటే దళితులు అనేటువంటి వాళ్ళు మీరు ఏది చెప్తే అది వింటారని చెప్పన్న ఉద్దేశంతో చేశారు. మమ్మల్ని మీరు ఒక పావులాగా వాడుకున్నారండి. ఐఏఎస్ ఆఫీసర్ల కాడ నుంచి సామాన్య స్థాయి వరకు దళితుల్నే ప్రతిదానికి నువ్వు దళితుల్నే అడ్డం పెట్టుకున్నావు. ప్రతిదానికి ఈ రోజున మా సోదరులు అనుభవిస్తున్నారండి. మీరు చేసినటువంటి ఆ పాపం ఈ రోజున మా సోదరులు అనుభవిస్తున్నారు. మాకు బాధగా ఉంటుంది. మనం మరీ ఇంత మోసపోతున్నాం. పైగా మాకున్నటువంటిది ఏంటంటే దేవుడి విషయంలో ఉండటం అనేటువంటిది. నువ్వు ప్రతిదానికి దేవుడిని అడ్డం పెడుతున్నావు, కానీ నువ్వు చేసేదంతా కూడా దేవుడికి వ్యతిరేక కార్యకలాపాలు చేస్తున్నావు. అబద్ధం, మోసం, కక్ష, కార్పణ్యం. ఎందుకు సార్ మీకు ఇంత అభిమా, ఇంత ద్వేషం?
భారతదేశంలో ప్రతి రాష్ట్రానికి ఒక్కొక్క రాజధాని ఉంది కదా, మరి ఆంధ్ర రాష్ట్రం విడిపోయినప్పుడు దీనికి రాజధాని అవసరం లేదా? ఏదో ఒక ప్రాంతంలో రాజధాని కావాలి, సమదూరంలో ఉంటుందని చెప్పి అమరావతిని చూజ్ చేశారనుకో. ఆ రోజున మీరు కూడా అసెంబ్లీ సాక్షిగా చెప్పారుగా నాకు ఇష్టమే అని చెప్పి. మరి ఆ ఇష్టం అనేటువంటిది ఒప్పుకోక మళ్ళీ మీరు మూడు రాజధానులు అంటే కదా మేము ఉద్యమం చేసింది. ఐదు సంవత్సరాలు ఈ అమరావతి జేఏసీగా మేము ఎన్ని బాధలు పడ్డామో మాకు తెలుసు. మా పిల్లలు మా కుటుంబాలు రోడ్డును పడి ఏడ్చినటువంటి సందర్భాలు ఉండే.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి ప్రాంతం అన్నా అమరావతి వ్యక్తులన్నా కూడా నాకు ఇష్టమే, కానీ అక్కడ చంద్రబాబు నాయుడు మోసం చేస్తున్నాడు, అది మాత్రం తెలుసుకోవాలి అని చెప్పేసి కూడా చాలా సందర్భాల్లో చెప్పిన పరిస్థితి.
అమరావతి ఇష్టమే అని చెప్పి నిజంగా కనుక మనస్ఫూర్తిగా ఉంటే అమరావతి అనేటువంటిది దళితుల రాజధాని అండి. ఎందుకు చెప్తున్నా అంటే ఈ నియోజకవర్గం దళితులది, తాడికొండ నియోజకవర్గం. దీని ప్రక్కన ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీలో నాలుగు కాన్స్టిట్యున్సీలు దీంట్లో భాగంగా ఉండే. అటువంటప్పుడు మీరు అనేటువంటి కమ్యూనిటీ ఉంటే ఉండొచ్చు, కానీ ఈ రాజధాని పరంగా చూసుకుంటే దళితుల రాజధాని. మరి దళితుల మీద నీకు ప్రేమ ఉన్నప్పుడు నువ్వు ఈ విష ప్రచారం అనేటువంటిది ఎందుకు చేస్తున్నావండి? ఒకటి ప్లస్ రాజధాని మునిగిపోతుంది అని చెప్పి మీరు ప్రచారం చేశారు. ఇక్కడ కరెంట్ లేదు, వాటర్ సప్లై లేదు, రోడ్లు సరిలేవు అని చెప్పని అన్నారు. వాటర్ లేనప్పుడు నువ్వు ఎట్లా ట్రాన్స్పోర్టేషన్స్కి వాటర్ని యూజ్ చేసుకున్నావు అండి? పవర్ని అనేటువంటిది ఏది చేసుకుని నువ్వు ఐదు సంవత్సరాలు పరిపాలన చేసావు. ఇవన్నీ తప్పుడు ప్రచారం. ఇక్కడ రెండే రెండండి. ఒక పక్క భాగస్వామితో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, ఇంకొక పక్క జగన్మోహన్ రెడ్డి గారు. కూటమి ప్రభుత్వం తిరిగి అధికారంలోకి మేము అప్పచెప్పిన తర్వాత నూట అరవై నాలుగు సీట్లతోటి మేము అప్పచెప్పిన తర్వాత పదకొండు సీట్లకు వచ్చి నువ్వు ఒక రకంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నావు అండి. అభివృద్ధి అభివృద్ధి, సంక్షేమం అభివృద్ధి, పేద ప్రజల కాడ నుంచి రాష్ట్రాభివృద్ధికి పాటుపడుతున్నటువంటి వ్యక్తి ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అండి.
సరే, అంటే ముఖ్యంగా జగన్ రె జగన్మోహన్ రెడ్డి గారు ఈ అమరావతి మీద కామెంట్స్ చేసిన తర్వాత కొన్ని మీడియా ఛానల్స్లో డిబేట్స్ని కూడా రన్ చేస్తూ ఉన్న పరిస్థితి. జగన్ గారి వ్యాఖ్యల్లో తప్పు లేదు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్తుంది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, ఈ ప్రాంతం రాజధానికి పనికిరాని ప్రాంతం అని చెప్పేసి పెద్ద ఎత్తున డిబేట్లో పాల్గొన్న కొంతమంది వైసీపీ నాయకులు కానీ అనలిస్టులు కానీ మాట్లాడుతూ ఉన్న పరిస్థితి. వాళ్ళకి ఒక టీచర్గా మీరు చెప్పే సమాధానం ఏంటి?
గతంలో కూడా మీ ద్వారా చెప్పానండి, ఇది గ్రాఫిక్ అని కూడా అన్నారు. నేను ఆ రోజు అన్నా, గ్రాఫిక్ అయితే మీ కార్యకర్తలు వస్తారో మీ నాయకులు వస్తారో మీరు వస్తారో రాండి, అది గ్రాఫిక్కా నిజం అనేటువంటిది నేనే చేస్తానని చెప్పని చెప్పాను. ప్రజెంట్ ఇప్పుడు చెప్తుంది ఏంటంటే ఇది అభివృద్ధికి పనికిరాదు, కన్స్ట్రక్షన్స్కి ఇది కాదని అంటున్నారు. ఇక్కడ ఉన్నటువంటి బిల్డింగ్స్ ఒక్కొక్కటి వచ్చి కొన్ని స్టైర్లు అనేటువంటి ఎంతో హైట్లు కట్టినటువంటి ఉండే, మరి వాటిల్లో నీకు డ్యామేజ్ అనేటువంటిది కనిపించాలి కదండి. పైగా ఐఐటి మద్రాసు లాంటి వాళ్ళతోటి కమిటీగా ఏర్పాటు చేసి వాళ్ళ ప్రూవ్ చేసుకొని దాని ప్రకారం మళ్ళీ సర్వే చేసి సాయిల్ చేసి సాయిల్ రీసెర్చ్ చేసి తిరిగి ఏర్పాటు చేశారు. అటువంటప్పుడు మీరు ఏ విధంగా చెప్తున్నారండి? అంటే మీరు ఏది చెప్పినా నమ్ముతారు. ఎస్సీ ఎస్టీ బీసీ దళితులు అనేటువంటి వాళ్ళు మీకు ఒక ఇదిలా కనపడుతున్నారు. అంటే మీరు ఏది చెప్పినా మీ అబద్ధ ప్రచారాన్ని కూడా తిరిగి నమ్ముతారు అనేటువంటిది. పైగా మీకుండా మీడియాతోటి దారిని తప్పు దారి మళ్లించి తప్పుదారి పట్టిస్తున్నారు.
అంటే సార్ ఎన్జీటీ అనుమతులు లేదు అని, ఎన్జీటీ అనుమతులు కూడా ఇవ్వలేదు ఈ ప్రాంతానికి. అప్పుడు ఇచ్చిన శివరామకృష్ణ కమిటీ కానీ ఇలాంటి కమిటీలు కూడా ఈ ప్రాంతం అనువైన ప్రాంతం కాదు రాజధానిగా నిర్మాణాలు చేపట్టడానికి అని ఇచ్చినా కూడా వాటన్నింటినీ తొంగలో తొక్కి చంద్రబాబు నాయుడు కావాలని తన బినామీల కోసం ఈ ప్రాంతాన్ని రాజధానిగా ఎంచుకున్నాడు అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున విమర్శలు వస్తూ ఉన్నాయి.
ఒకటండి, మీరు చెప్పినటువంటి ప్రాంతాల్లో ఈ ఆస్తులు అనేటువంటి అమరావతి పరిధిలో లేవు. మీకు మీకున్నటువంటిది ఏంటంటే ప్రక్క రాష్ట్రాల్లో ఉండయో పక్క ప్రాంతాల్లో ఉండయో మీ ప్రాంతాలని మీ ఆస్తుల్ని కాపాడుకోవటం కోసమే అమరావతి మీద విష ప్రచారం చేస్తున్నారండి. ఒకటి, కమిటీ ఎప్పుడూ కూడా పనికిరాదు అనే మాట అన్నదండి. దీన్ని సర్వే చేసి పనికి వస్తుంది, కాకపోతే చూజ్ చేసుకునేటువంటి వాటిలో మీరు అనేటువంటిది చాయిస్ అనేటువంటిది ఇచ్చింది కానీ పనికిరాదు అనే మాట అనలేదండి. ఏది చూసుకున్నా కూడా నదీ తీర ప్రాంతాల్లోనే ఉండి సముద్ర తీర ప్రాంతాల్లోనే ఉండి పనికి రాకపోవటం అనేటువంటిది ఏమి లేదండి. ఇంకోటి ఏంటంటే నీ ఆస్తులు కాపాడుకోవటంలో పక్క వాళ్ళ పాత్రలు కూడా నువ్వు తీసుకొని ఆంధ్ర రాష్ట్రాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని నువ్వు నాశనం చేయటానికే నువ్వు ఈ రకమైనటువంటి విష ప్రచారం చేస్తున్నావు అండి. పైగా ఇప్పుడు రెండోసారి ల్యాండ్ పూలింగ్ తీసుకునేటువంటి విషయంలో నువ్వు ఇప్పుడు నాకెక్కడ ఈ సీట్లు కూడా ఇవ్వరు, ఎందుకంటే నీ ప్రాంతంలోనే ఉన్నటువంటి ప్రజలే నిన్ను నమ్మల, నీ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలే నీకు నమ్మక నీకున్న సీట్లని డబుల్ డిజిట్ డబుల్ డిజిట్ కూడా అనకూడదేమో, పదకొండు సీట్లకు పరిమితం చేశారు. రాబోయే రోజుల్లో నిన్ను సింగిల్ డిజిట్కి చేస్తారో లేకపోతే ఇంకా ఏది చేస్తారో, why not one seventy five అన్నటువంటిది మాట తిప్పుడు మడమ తిప్పుడు అని ఏదో చెప్తారు వాళ్ళు. మరి ఆ మాట మడమ అనేటువంటిది నాకు తెలిస్తే దానికి రివర్స్లో మాట ఉంటుందేమో అని నాకు అనుమానం అండి. అంటే ప్రతిదీ ఇది చేస్తాను అంటే అది చెయ్యడు, ఇది చెప్పాడు అంటే అది చెయ్యడు, దళితులు నా వాళ్ళు అన్నారంటే దళితులు నా వాళ్ళు కాదు, వీళ్ళని ఉపయోగ use and throw use and throw అండి. కాబట్టి అనుభవం కలిగినటువంటి వాళ్ళ దగ్గర ఈయన కొన్నాళ్ళు ఎక్స్పీరియన్స్ తీసుకొని మాట్లాడితే బాగుంటుంది. ఈయన పార్టీలో కూడా చాలామంది అనుభవజ్ఞులు ఉన్నారు, వాళ్ళకు కూడా తల బొప్పి కట్టి కొంతమంది బయటకు వచ్చారు, కొంతమంది మాట్లాడకపోతే బాగాదని చెప్పి మాట్లాడుతున్నారు. అది కరెక్ట్ కాదండి. రాష్ట్ర ప్రజలు ముఖ్యం, ఆంధ్ర రాష్ట్రం ముఖ్యం, రాజధాని ముఖ్యం. అమరావతి అనే పదాన్ని నువ్వు ఉపయోగించటానికే నీ నోటికి మాట రావట్లేదు, నువ్వు ఒక నాయకుడువా?
ఇదే అడుగుతున్నాను నేను. నాయకుడు అనేటువంటి వాడు ప్రజల మధ్య నుంచి రావాలి కానీ హెలిప్యాడ్లో హెలికాప్టర్లో వచ్చేసి పైనుంచి పైనే వెళ్ళిపోయి అధికారంలో ఉంటే ఈ రాష్ట్రంలో ఉండి అధికారంలో లేకపోతే ఇంకో ప్రాంతానికి పోయి ఇచ్చేస్తే నువ్వెట్లా ఇదవుతావండి? కాబట్టి ప్రజలు, నేను జగన్ గారిని అంటలేదు కానీ ప్రజలకు చెప్తున్నా, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, మరి ముఖ్యంగా నా దళితులకి, ఎస్సీ ఎస్టీ బీసీలకి చెప్తున్నా, మనమే ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారం తీసుకొచ్చింది మనమే. పాపం మనం అనేటువంటి వాళ్ళం జాలి పడతాం, ఎందుకనంటే ఒక్క ఛాన్సు ఒక్క ఛాన్సు అని అన్నాడు కాబట్టి ఆ ఛాన్స్ వలన నాశనం అయింది, దెబ్బతిన్నది మనమే. అది గుర్తెరిగి ప్రతి ఒక్కళ్ళు కూడా భారతదేశం, ఆంధ్ర రాష్ట్రం, దాని రాజధాని అమరావతి అనేటువంటిది అభివృద్ధికి తోడ్పడాలని చెప్పి నా ప్రజలకి నేను విజ్ఞప్తి చేస్తున్నానండి. జై అమరావతి.